తన సెక్యూరిటీని తగ్గించిన విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టులో పిటిషన్ వేసిన సంగతి మనకందరికీ తెలిసిన విషయమే. ఆ పిటిషన్ నిన్న హైకోర్టులో విచారణకు వచ్చింది. ఈ సందర్భంగా హైకోర్టు న్యాయమూర్తి అడ్వకేట్ జనరల్ను ప్రశ్నించగా వాళ్ళు జరిగిందంతా వివరించారు. వాళ్ళ తప్పును కూడా ఒప్పుకున్నట్లయింది. మేము బుల్లెట్ ప్రూఫ్ వాహనానికి కావలసిన అదనపు పార్ట్లను మేము ఆర్డర్ చేశాము, అవి రావడానికి టైం పట్టింది, కాబట్టి కొత్త బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఇస్తామని చెప్పి ఒప్పుకోవడం జరిగింది. అదే కాకుండా ఎక్కడైతే రిమోట్తో అంతమొందించే ప్రయత్నం జరుగుతుందో అటువంటి ప్రాంతాల్లో మేము జామర్లు కూడా ప్రొవైడ్ చేస్తామని చెప్పి ప్రభుత్వ తరపున అడ్వకేట్ జనరల్ ఒప్పుకోవడం చూస్తుంటే వాళ్ళు ఇంతవరకు వాళ్ళు చేసింది తప్పని కోర్టు ముందు ఒప్పుకున్నట్లయిందని పలువురు మేధావులు అభిప్రాయపడుతున్నారు. చూద్దాం, ఇకనైనా సరైన సెక్యూరిటీని జగన్మోహన్ రెడ్డి గారికి ప్రొవైడ్ చేస్తారో లేదో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.